అమ్మ ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి అమ్మా.
ధర్మం లేదేం లేదు, ఏలే, ఏలే.
అమ్మ ధర్మం చేయండి అమ్మా, మీకు పుణ్యం ఉంటుంది, ధర్మం చేయండి అమ్మా. అమ్మ ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి అమ్మా. నా మనవడు తిని 2 రోజులు అవుతుంది, నీరసం వచ్చి పడిపోయాడు. అమ్మ ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి అమ్మా.
ఏంటి, 2 రోజులైందా అన్నం తిని? పాపం. మా అమ్మ కొంతసేపు అన్నం పెట్టడం ఆలస్యం అయితే నాకు ఎంతో ఆకలేస్తుంది. పాపం కదా, అంత చిన్న పిల్లవాడు 2 రోజులైందా అన్నం తిని? అయ్యో పాపం, పోనీ అరటిపళ్ళు ఇచ్చేద్దాంలే. అమ్మో, ఇది అమ్మ నైవేద్యానికి తెమ్మని చెప్పింది కదా. అమ్మ ఎప్పుడు చెప్తుండేది కదా, ఎవరైనా ఆకలితో ఉండేవారికి ఏందన్నా ఇస్తే దేవుడు సంతోషిస్తాడని చెప్పేది. దానికే ఈ అరటిపళ్ళు ఇచ్చేద్దాంలే, అమ్మ ఏమందు మెచ్చుకుంటుందిలే. పట్టవా.
చల్లగా ఉండు తల్లి.
ఏంటో ఈ శారద ఎక్కడ వెళ్తే అక్కడే ఉండిపోతుంది. దేవుడికి నైవేద్యంకి లేట్ అయిపోతుంది. అమ్మా, అమ్మా. అమ్మయ్య, వచ్చావా? ఇటు ఇవ్వవే అరటి పళ్ళు, దేవుడికి నైవేద్యం పెట్టాలి. అమ్మా కానీ, అమ్మా కానీ. ఏంటి అలా నానిస్తున్నావు? ఏమైంది? అమ్మా కానీ, అమ్మా కానీ, పళ్ళు కొనలేదా? 10 రూపాయలు పారేసుకొని వచ్చావా? అమ్మా కాదమ్మా, పళ్ళు కొన్నాను కానీ. అమ్మయ్య, కొన్నావు కదా, ఏది ఇలా ఇవ్వు. అమ్మా, నువ్వెప్పుడు చెప్తుంటావు కదమ్మా. ఏమని? ఎప్పుడు ఎవరైనా ఆకలితో ఉన్న వారికి సహాయం చేస్తే దేవుడు సంతోషిస్తాడని చెప్పేదానివి కదమ్మా. హా, అవును చెప్పాను. అయితే? దానికే ఆ గుడి దగ్గర ఒక చిన్న పిల్లాడు 2 రోజులైందంటమ్మా అన్నం తిని. అందుకు ఇచ్చేసానమ్మా మూడు అరటి పళ్ళు. ఏంటి, అన్ని పళ్ళు ఇచ్చేసావా? ఇలా రా, ఇలా రా. కానీ మంచి పనే చేశాను కదమ్మా. చాలా మంచి పని చేశావు శారదా. నాకు దేవుడు నైవేద్యం పెట్టలేదని బాధ లేదు, కానీ నా చిన్న పిల్లవాడికి ఆకలి తీర్చి తనలో ఉన్న దేవుడికి నైవేద్యం. నా బంగారు తల్లి, ఇదేనమ్మా ప్రార్థించే పెదవులు కన్నా సేవించే చేతులు మిన్న అంటే. స్వామి, నీకు ఈరోజు ఎంతో ఇష్టమైన పని చేశాను స్వామి. జై సాయిరామ్.